నమస్కారం, B news channel కి స్వాగతం. నేను మీ శివప్రసాద్. జర్నలిస్ట్ డిమాండ్ డే సందర్భంగా విజయనగరం జిల్లా కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించిన ఏపీయూడబ్ల్యూజే సభ్యులు జర్నలిస్టుల హక్కులు, సంక్షేమం మరియు ప్రభుత్వం నుండి ప్రత్యేక చట్టాల రూపకల్పన కోసం డిమాండ్ చేస్తూ ఏపీయూడబ్ల్యూజే సభ్యులు ఈ నిరసనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు వినతి పత్రాన్ని సమర్పించారు. జర్నలిస్టులపై దాడులను నిరోధించేందుకు కఠిన చట్టాలు అవసరమని, లేని పక్షంలో నిరసనలను మరింత ఉధృతం చేస్తామని ఏపీయూడబ్ల్యూజే నాయకులు హెచ్చరించారు.
ఉండండి శివగారు, మీరు మెమోరాండం ఇవ్వడానికి వెళ్తున్నారు అనుకున్నాం మీకు మేము.
జర్నలిస్టుల అక్రిడేషన్ జీవోని తక్షణమే, జర్నలిస్టుల అక్రిడేషన్ జీవో తక్షణమే, అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడేషన్లు. ప్రభుత్వంలో ఐదేళ్ల పాటు కూడా మాకు అర్హులైన జర్నలిస్టులకి అక్రిడేషన్ ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు వెంటనే అందరికీ అక్రిడేషన్లు ఇస్తామన్నారు. ఈ రోజు వరకు ఇవ్వరు. ఉదాహరణకి ఇదే పట్టణంలో ఈ ఏడాది కాలంలో నలుగురు నలుగురు చనిపోయారు సార్.
సార్, ఇంకో చిన్న రిక్వెస్ట్.
తమ ద్వారా ప్రభుత్వం
బలాన్ని చూపిస్తారు. అయితే జర్నలిస్టులకు ఒక అదృష్టం ఏంటంటే ప్రభు ప్రతి ప్రభుత్వం మీద మనం పోరాటం చేయొచ్చు. ఎందుకంటే ఏ ప్రభుత్వం మనకేం చేయదు, ఏ ప్రభుత్వం కూడా జర్నలిస్టుల సంక్షేమం కోసం ఏమీ చేయదు. అది ఒకటి మన మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. ఏ గవర్నమెంట్ కూడా, ఇది ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అనక్కర్లేదు, ప్రతి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఒక మాట చెప్తుంది, మీకు ఇళ్ల పట్టాలు ఇస్తామని. నాకు తెలిసిన తర్వాత ఇవ్వలేదు. నేను తొంభై మూడులో జర్నలిజంకి వచ్చాను. అక్కడో ఎక్కడో ఎక్కడో పోరాటం చేసి తెచ్చుకోవడం తప్ప న్యాయబద్ధంగా ప్రభుత్వం ముందుకొచ్చి ఎక్కడా ఇల్లు పట్టాలు ఇచ్చిన దాఖలాలు లేవు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇస్తున్న అక్రిడేషన్లు అవి కూడా పక్షపాతంగానే ఉన్నాయి. తర్వాత మొన్న అక్రిడేషన్ మొన్న కొన్ని పేపర్లు స్టాఫ్ రిపోర్ట్ ట్రాన్స్ఫర్ జరిగాయి. ఆ జరిగినప్పుడు ఆ మేనేజ్మెంట్ ఏమో డిపిఆర్ లెటర్ రాసింది, మా వాళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తాం, మీరు అక్రిడేషన్ క్యాన్సిల్ చేసిమని. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అక్రిడేషన్ లేకుండా చాలా మంది ఉన్నారు. తర్వాత ఈ అక్రిడేషన్ కూడా మాకు మొదట్లో అక్రిడేషన్ ఇచ్చినప్పుడు వన్ థర్డ్ బస్ పాస్ ఉండేది. ఇప్పుడు మీరు చూడండి, వన్ థర్డ్ లేదు. ఇప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ చేస్తారు దాన్ని మనకి తెలియకుండానే. వైజాగ్ వెళ్తే యాభై రూపాయలు టికెట్ కొడుతున్నారు. ఏమంటే మాకు ఈ మిషన్లు ఇదే ఆన్ చేసి ఉంచారండి, మాకు ఇదే ఫీడ్ అని చెప్తారు. కాబట్టి జర్నలిస్టుల సమస్యలు చెప్పుకుంటూ పోతే తెల్లారిపోతే ఇక్కడ బీహార్ లాంటి వెనకబడిన రాష్ట్రంలో జర్నలిస్టులుగా ఆ ప్రభుత్వం.
గౌరవంతో, వృత్తి మీద ప్రేమతోటి మాత్రమే జర్నలిజంలో కొనసాగుతున్నారు అనేది అక్షర సత్యం. ఈ విషయంలో ఎటువంటి డౌట్ లేదు. నేను కానీ మీరు కానీ ఎవరైనా కూడా పైసలు జీతభత్యం లేకుండా జర్నలిజం, కేవలం జర్నలిజం మీద గౌరవంతో, రాత మీద ఉండే ఆసక్తితో చేస్తున్నాం. కనుక మనం మనం అడిగే మినిమం మినిమం రిక్వైర్మెంట్స్ ఏంటంటే ఒక అక్రిడేషను, హౌస్ సైట్, భద్రత, ఇవేవి ఈ మూడు కూడా ఇప్పుడు మనకు కొరవడేటట్టుగా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా అలాగే ఉంది. గత ప్రభుత్వం వెళ్ళిపోయి కొత్త ప్రభుత్వం వచ్చిందంటే కొత్త ప్రభుత్వంలో ఏమైనా జరుగుతుందని ఆశించాం, కానీ కొత్త ప్రభుత్వంలో కూడా ఇదే విధానాలు కొనసాగుతున్నాయి. సో ఇంకా మనం విశ్రాంతి తీసుకునే, రెస్ట్ తీసుకునే ఇది ఆగే పరిస్థితి లేకుండా కూడా ఆందోళన కొనసాగించి మన డిమాండ్లు నెరవేరే వరకు కూడా ఈ ఉద్యమాలన్నీ కొనసాగాలి. ఖచ్చితంగా కూడా జర్నలిస్టులకి అర్హులైన వాళ్ళందరికీ కూడా అక్రిడేషన్ లభించాలి, హౌస్ సైట్లు లభించాలి, అలాగే జర్నలిస్టుల భద్రత విషయంలో కమిటీలు ఉండాలి. ఈ విషయంలో ఈ ఈ మూడు డిమాండ్ల విషయంలో మాత్రం మనం ఏ ప్రభుత్వం వచ్చినా సరే మన పోరాటాలు కొనసాగాలి.
జర్నలిస్టులకు అక్రిడేషన్ విషయంలో ఎలా జరిగిందో తెలిసిందే. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు మీ అందరికి న్యాయం చేస్తాము, హౌస్ సైట్లు ఇస్తాము, అక్రిడేషన్లు ఇస్తామన్నారు. ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలు గడిచిపోతుంది. ఈ రోజు వరకు కూడా అక్రిడేషన్ సంబంధించిన జీవో జారీ చేయలేదు. జీవో జారీ చేయకపోవడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల మంది అర్హులైన జర్నలిస్టులు అక్రిడేషన్లు పొందలేని పరిస్థితి. ఒక అక్రిడేషన్ బస్ పాస్ కోసమే కాదు, జర్నలిస్టులు మనం నిత్యం చూస్తున్నాం అనారోగ్యాలకు గురై మృతి చెందడం జరుగుతుంది సకాలంలో వైద్యం అందక. అదే జర్నలిస్టులకు అక్రిడేషన్ ఉంటే హెల్త్ కార్డు మంజూరు అవుతుంది. ఆ హెల్త్ కార్డు ద్వారా ఏ ఎవరైతే జర్నలిస్టులు అనారోగ్యానికి గురయ్యారో వాళ్ళు ఉచితంగా ఆసుపత్రిలో చికిత్స పొందే అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని కొన్ని వేల మంది లభ్యం కాని పరిస్థితి నెలకొంది. రేపు ఆగస్టు ముప్పై ఒకటి తేదీ వరకు రెన్యూల్ అన్నారు. గత పద్నాలుగు నెలల నుంచి ఇదే పరిస్థితి. మళ్ళీ ఈ ఆగస్టులోగా కొత్త అక్రిడేషన్ ఇవ్వడం కుదరదు కాబట్టి మళ్ళీ మూడు నెలలు మళ్ళీ పొడిగిస్తారు. కాలం ఈ రెండు వేల ఇరవై ఐదు గడిచిపోతుంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి వెంటనే జర్నలిస్టులకు సంబంధించిన అక్రిడేషన్ జీవోని జారీ చేయాలి. అలాగే అర్హులైన వారందరికీ కూడా హెల్త్ కార్డులు మంజూరు చేయాలి. ప్రధానంగా జర్నలిస్టుల భద్రత కరువైంది. చూస్తున్నాం ఎక్కడికక్కడే జర్నలిస్టులపై దాడులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. కాబట్టి ఇంతకుముందు జర్నలిస్టుల అటాక్ అటాక్స్ కమిటీ అని ఉండేది. దానికి జిల్లా ఎస్పీ చైర్మన్గా ఉంటే వివిధ యూనియన్ల నుంచి సభ్యులు దాంట్లో కమిటీలో ఉండేవారు. ఎవరికైనా జర్నలిస్టుపై దాడి జరిగితే వెంటనే స్పందించి కమిటీ తగిన చర్యలు తీసుకునేది. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే అటాక్స్ కమిటీని నియమించాలి, అక్రిడేషన్ జీవోలు జారీ చేయాలి. అర్హులైన జర్నలిస్టులందరికీ కూడా మూడు సెంట్ల ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు తొలిసారి మనం మనం డిమాండ్ మాత్రం అడుగుతున్నాం. మనం ప్రభుత్వం ఇంకా ఆలస్యం చేస్తే మాత్రం.